రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి విఆర్ఎస్ టిఆర్ఎస్ నాయకులు జిల్లా నాయకత్వం అధికారం కోల్పోయిన మత్తులో విచక్షణ కోల్పోయి స్థానిక నేత సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కెకే మహేందర్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలను వెనుకకు తీసుకోవాలని బేషరతుగా వెనుకకు తీసుకోవాలని చెప్పి ప్రజల సమక్షంలో ముఖంగా క్షమాపణలు చెప్పాలని చెప్పి తంగలపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ వేదిక ద్వారా మేము వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఏదైతే తోట ఆగాయనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నాడో ఆ కొనసాగుతున్న క్రమంలో అధికారం వచ్చిన తర్వాత తన అధికార మత్తులో విచక్షణ కోల్పోయి ఎన్నో కార్యక్రమాలు ఒక ఆగంతకుడి మాదిరిగా అనే వ్యక్తి నీచమైన కార్యాలు చేసిన వ్యక్తిగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో అందరికి తెలిసిన విషయమే ఈరోజు తనేదో మేము ఈ ప్రాంత ప్రజలకు మంచి చేసినాం ఈ ప్రాంత ప్రజలను ఆదుకున్నామని చెప్పి తను చెప్పడం ఇష్టారీతిన నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం ఆయన విచక్షణకు వదిలేస్తూ ఉన్నాం తోట ఆగా అన్న వ్యక్తిగారి గతంలో కూడా చెప్పడం జరిగింది మీ దగ్గర మీకు ఎంత తీట ఉన్నా అది మీ దగ్గరనే పెట్టుకోవాలి విచక్షణ కోల్పోయి ఎదుటి వాళ్ళ మీద తప్పుడు కూతలు కూస్తే నాలుగే తీరేస్తామని చెప్పి సందర్భంగా ఎదిరిస్తా మీకు తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఐదు సార్లు ప్రజల మన్నలతోని పోటీ చేసి ఓడిపోయినప్పటికి కూడా సమస్యల పట్ల అవగాహనతోని ఈ ప్రాంత వ్యక్తిగా మానేరు పరివాహక బాంధుల్లో నిధులైన వ్యక్తిగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ప్రజా సమస్యల పట్ల రైతులకు పట్ల సిరిసిల్ల పట్టణ పద్మశాలీల పట్ల అంకిత భావంతో చిత్తశుద్ధితో అందరినీ కలుపుకోకుండా ఈ నియోజకవర్గంలో తన శక్తి మీద పనిచేయడం జరుగుతూ ఉంది అధికారం కోల్పోయిన మత్తులో ఏం మాట్లాడుతున్నారో మీకే సోయి లేకుండా ఈరోజు కేకే మహేందర్ రెడ్డి గారి పైన తప్పుడు కురుస్తా తప్పుడు పూతలు కురుస్తూ ఉన్నారు తోట ఆగా పెట్టి గతం మర్చిపోయి గతంలో మీ రాజకీయ ప్రస్థానం ఏ స్థాయి నుండి ఏ స్థాయికి మొదలైందనేది మీరు గుర్తెరగాలి ఆ రోజు కేకే మహేందర్ రెడ్డి గారు మీకు చేయితని ఇవ్వకపోతే ఈరోజు ఈ స్థాయిలో సిరిసిల్లా పట్టణంలో కబ్జా చేసి కట్టుకున్న తెలంగాణ భవన్లో మీరు ప్రెస్ మీట్లో మాట్లాడే వ్యక్తి కాకపోతే కబర్దారని చెప్పి చెప్తా ఉన్నాం ఎందుకంటే ఏదైతే మీరు పద్మశాలీల పేరు మీద పద్మశాలీలకు అంకిత భావంతో చిత్తశుద్ధితోని వారికి పని చేసినాం వాళ్ళు అభివృద్ధి కోరుకున్నామని చెప్పారు అయ్యా గారు అలాగే ఏదైతే టెక్స్టైల్ రంగం ముందుకు దూసుకుపోతుందని చెప్పిన వ్యక్తి టెక్స్టైల్ రంగానికి కార్పొరేషన్కు రాష్ట్ర స్థాయి అధ్యక్షుడిగా ఉండి ఆ ఆ సమయం నుండే ఇప్పటి వరకు చేనేత రంగం ఎంత కుంటుపడిందో ఎంత దరిద్రకు న్యూ చేరుమైన తర్వాత ఎంత దరిద్ర స్థాయికి దిగజారిందో అనేది గోడూరు ప్రవీణ్ గారు అనే వ్యక్తి కూడా ఆలోచన చేసుకోవాలి ముఖ్యంగా సిరిసిల్లా చేనేత రంగం వస్త్ర వ్యాపార రంగం రెండు వేల నాలుగులో తెలంగాణ ప్రభుత్వం లేకుండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఎన్నో ఆత్మహత్యలు జరిగినాయి ఇక్కడ వస్త్ర వ్యాపార నిర్వీర్యం చేస్తూ పాలన కొనసాగించే ఉండే దాని మీద పోరాటాలు చేసినాం దాని మీదనే ఇక్కడ మనగడ కొనసాగుతుందని చెప్పి ఈ ప్రాంత నాయకులందరూ ఆ రోజు కొట్లాడడం జరిగింది దాన్ని మర్చిపోయినట్టున్నారు ఆ కాలంలో మీరు టీడీపీ నుండే ఎంపీటీసీగా మీ ప్రస్థానం మొదలైంది దర్జీ వ్యాపారం నుండి బట్టలు కుట్టుకునే స్థాయి నుండి ఒక ఎంపీటీసీగా రాజకీయ ప్రస్థానం మొదలై ఈ రోజు తప్పుడు కూటలు కూసేదాకా వచ్చింది అంటే టీడీపీ ప్రభుత్వంలో చేత రంగం ఎంత కుంటుపడిందో ఇది నిన్న ఎవరైతే మీరు ప్రెస్ మీట్ లో కూర్చుండి పార్టీ సమావేశం ఏర్పాటు చేసి మీరు మాట్లాడిర ఆ మాట్లాడిన దాంట్లో ఒక ఆగయ మినహా ఆగయతో సహా అందరూ టీడీపీ నుండి వచ్చిన వారని గుర్తు చేసుకోవాలి మీకు ఏమాత్రం తెలంగాణ ఆవశ్యకత మీద తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మీద మీకు చిత్తశుద్ధు లేదు కనీసం మీకు కనీసం ఈ ప్రాంత ప్రజల మీద సోయి కూడా లేకుండే ఆ పరిస్థితి నుండి ఈ ప్రాంతం నిర్వీర్యమవుతుందని చెప్పి కాలక్రమంలో గౌరవనీయులు స్వర్గతులైన రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాంత ప్రజలకు ముఖ్యంగా సిరిసిల్ల పద్మశాలి ప్రాంత ప్రజలకు అభివృద్ధిలో వెనుకబడిపోయారు ప్రపంచ వ్యాప్తం వ్యాప్తంగా గుర్తింపు ఉన్న ఒక రంగాన్ని నడిపిస్తున్న సంస్థ టీడీపీ ప్రభుత్వంలో ఉంటుపడిపోతుందని చెప్పి గౌరవనీయులు రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంత ప్రజలకు చేవితనిస్తూ చేనేత పద్మశాలి బతుకులు అభివృద్ధి కావాలని చెప్పి ఆ సమయంలో ఎవరైతే ఆత్మహత్యలు చేసుకుంటున్నారో వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం ద్వారా ఒక లక్ష యాభై వేల రూపాయలు వాళ్ళకు నష్టపరిహారం కింద వాళ్ళకి ఎక్స్ప్లెషా ప్రకటించి ఇవ్వడం జరిగింది అది మర్చిపోయినట్టున్నారు అలాగే సిరిసిల్లా ప్రాంత పద్మశాలిలో ఆకలి చావులు తీర్చాలంటే ప్రతి కుటుంబానికి కొంత ప్రభుత్వం ఆసరగా ఉండాలని చెప్పి ముప్పై ఐదు కిలోల రేషన్ బియ్యం అంత్యోదయ కార్డు ద్వారా ప్రతి కుటుంబానికి ఇచ్చిన సందర్భం అలాగే పద్మశాలీ మహిళలకు మహిళా సంఘాల ద్వారా ప్రతి ఒక్క మహిళకు యాభై వేల రూపాయలు వాళ్ళు లోన్ అడిగిన వెంటనే ఇచ్చే ఏర్పాటు సదుపాయం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ కల్పించిన విజయాన్ని మత్తిపేరు కాలక్రమంలో తెలంగాణ ఏర్పాటైన తర్వాత అప్పుడే ఈ ప్రాంతానికి నిజమైన దరిద్రం దాపురించింది ఎందుకంటే ఈ ప్రాంతానికి ఈ ప్రాంత వాస్తవుడి రాకపోయినా ఉద్యమంతో సంబంధం లేకపోయినా ఆ వ్యక్తి కేవలం కేసీఆర్ గారి కొడుకు రావడం వల్లనే ఉద్యమం నీరుగారిపోతుందన్న భావనతోనే కొంతమంది ఉద్యమకారులు ఆనాడు ఉద్యమ నాయకుడి కొడుకుగా కేటీఆర్ గారిని ఆదరించడం జరిగింది కేటీఆర్ వచ్చిన సందర్భంలో ఆయనకి ఈ ప్రాంతంలో కనీసం అవగాహన కూడా లేకుండే పద్మశాల ప్రస్థానం గురించి తెలియకపోయిండే ఎంతో మంది కార్మికులు ఉన్నారో ఉండే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో చేనేత రంగానికి చేయుతనివ్వాలని చెప్పి వాళ్ళందరికీ ఆ సమయంలో ముప్పై ఆరు వేల సాంఛ్యాలు ఈ ప్రాంతంలో నడిస్తే వారందరికీ పాలిష్టరు కాటన్ బట్ట ద్వారా సుమారు నెలకు ఒక ప్రతి కార్మికుడు ఎనిమిది వేల నుండి సుమారు పన్నెండు వేల రూపాయలు సంపాదించుకునే సందర్భం ఉండే ఈరోజు తెలంగాణ ఏర్పాటు అయ్యాక తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కేసీఆర్ గారు ప్రభుత్వం చేసిన నీచ ఆలోచన కేవలం కమిషన్ల కకృతి కోసం వాళ్ళ కుటుంబ ధనదాహం కోసం ఈ ప్రాంత పద్మశాలను నిర్వీర్యం చేసిన సందర్భం మీకు తెలియదా ఎందుకు తెలియని అడుగుతున్నామంటే ఇది కూడా గుర్తుంచుకోండి ఆ కమిషన్లలో ఆ ధన దాహంలో మీరు కూడా ఒక భాగం కాదని అడుగుతా ఉన్నాం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి ఆయాంలో ముప్పై ఆరు వేల ముప్పై ఆరు వేల సాంచాలు ఉంటే ప్రస్తుతానికి సిరిసిల్లలో పదివేల సాంచాలు కూడా లేదు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పక్కనే ఉన్న టెక్స్టైల్ పార్కును వరంగల్కు తరలించిన సందర్భం ఉండే కనీసం అప్పుడు కూడా విచక్షణ కోల్పోయి అడ్డుకునే స్థాయి లేకుండే అడిగే దమ్ము లేకుండే మీ నాయకుడిని ఇక్కడ ఉన్న గుటా ఉట్టిన ఇనుప సామానంగా అమ్ముకున్న రోజులుండే దాన్ని అడగలేదు పైపెచ్చుగా రోజు కాంగ్రెస్ ప్రభుత్వమే వీటన్నిటికి కారణమని చెప్పి మీ పక్కన కట్టుకోవడం చూస్తూ ఉంటే ఎంత నీచ స్థాయికి దిగజారిన్నామని అర్థం చేసుకోవాలి టెక్స్టైల్ రాష్ట్ర మాజీ చైర్మన్ గారు జవులు శాత కోటూరు ప్రవీణ్ గారు ఆయన అధ్యక్షుడు కొన్ని రోజులు చేసినప్పటికీ కూడా ఆయన అధ్యక్షుడైన తర్వాత సిరిసిల్లా ప్రాంత పద్మశాలీలు కావచ్చు ఆసాములు కావచ్చు సేట్లు కావచ్చు మీ గురించి ఎన్ని కథనాలు సోషల్ మీడియా ద్వారా పత్రిక ద్వారా ఎంత మాట్లాడిర్రు పత్రికా మిత్రులు కూడా కొంతమంది మీ గురించి సోషల్ మీడియాలో ఏం పెట్టిరు అనేది మీ ఆయనకు తెలుసు ఎంగిలి చేతును కూడా కాగిని కొట్టలేదు ఆత్మహత్యలు చేసుకున్నట్టు కుటుంబాలను ఏ రోజు కూడా పోయి పరమాయించిన పాపన పోలేదు ఇక తోటాగా గారి విషయానికి వస్తే ప్రభుత్వ భూములు కావచ్చు ప్రభుత్వం ద్వారా ఇచ్చే సబ్సిడీ కావచ్చు అలాగేపోతే తను అధికారంలో ఉన్నప్పుడు జెడ్పీటీసీగా చేసినప్పుడు ఎంపీటీసీగా చేసినప్పుడు చేసిన క్రమంలో కావచ్చు ఆయనకు పూర్తిగా దళితులు అంటే ఎవగింపు లేకుండా చిన్న చూపు చూసుకుంటా బూతు మాట్లాడే సందర్భం ఉండే ఈ రోజు నీ నీచ మాటలు నీచ నీ నీచ సంస్కృతి ఈ సమాజానికి నిలవదా మీరేదో మళ్ళొకసారి కేటీఆర్ గారి దగ్గరనో కేసీఆర్ గారి దగ్గరనో లేకపోతే ఇంకా బాగా దొంగదారిని సంపాదించుకుంటారు దగ్గరనో మీ మెప్పు పొందడానికి కేకే మహేందర్ రెడ్డి మీద తప్పుడు కూతలు కూస్తే ఇది జనమంతా నిన్ను అసహించుకుంటారు ఏ రకంగా ఈడ కేటీ రామారావు గారు గెలిచిరో ఈ సభ్య సమాజానికి తెలుసు ఈడ తీరు గొప్పలు పోయేది ఏం లేదు ఇంకా ముఖ్యంగా అభివృద్ధి అభివృద్ధి అని మీరు చెప్తా ఉన్నారు ఆ అభివృద్ధి ఏదో కేటీఆర్ గారు స్వయంగా తన సొంత ఆలోచన శక్తితో వచ్చింది కాదు తను చేసింది కాదు ఎందుకంటే ఈ ప్రాంతంలో కేవలమైన ఒక సాధన సభ్యుడిగా మాత్రమే తిరుగుతూ ఉండే ఇక్కడ ఉన్న ప్రాంత సమస్యల మీద అవగాహన లేకుండే కేవలం ఏదైతే జిల్లా ఏర్పాటు అయిందో జిల్లా ఏర్పాటు కూడా ఉద్యమకారుల ఫలితం అది ఉద్యమకారుల ఉద్యమ ఫలితంగానే జిల్లా ఏర్పాటైంది జిల్లా ఉద్యమం ద్వారానే వచ్చిందనే విషయం అది కేసీఆర్ గారికి తెలుసు ఇక్కడ ఉన్నది ప్రాంత ప్రజలకు తెలుసు ఎందుకంటే జిల్లా రావడం వల్లనే జిల్లాకు కావాల్సిన హంగులన్నీ ఇక్కడికి రావడం జరిగింది ఇలా కేటీఆర్ గారికి గొప్ప ఏం లేదు ఇకపోతే ఇదంతా మెడికల్ కాలేజ్ కావచ్చు ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు ఈ ప్రాంత అభివృద్ధి కోసం ప్రతి ఒక్క ఉద్యమకారుడు నడుం బిగించి వారు ఉద్యమం చేస్తేనే ఈ ప్రాంతం ఈ విధంగా అభివృద్ధి చెందుతుంది అనేది చెప్పి మీరు మర్చిపోవద్దు కావచ్చు మీరు అక్కడక్కడ రోడ్లు కొన్ని పనికి చెట్లు పెట్టి వినిపించారు కానీ ఇంకా కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ప్రతిపక్షంలో ఉండి కూడా ఆ రోజు మేము ప్రతి ఈ రోజు అధికారంలోకి వచ్చినామని చెప్పి అహం లేకుండా తప్పుడు మార్గాలే కాకుండా గతంలో మీరు అభివృద్ధి పేరు మీద చేసిన దోపిడీని ఎందుకు ప్రశ్నించలేకపోయారు ఉదాహరణ చెప్పుకుంటే సుమారు వీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఇసుకను హైదరాబాద్కు చైనాకు రష్యాకు తరలించిన సందర్భాన్ని మర్చిపోయిరా అలాగే ఇదే ఇసుకను ఎందుకు తరలిస్తున్నారు మా ప్రకృతి సహజమైన వనరులను తరలించకపోతున్నారు దోపిడీ గురైతుందని అడిగితే దళిత సోదరును పుట్టించిన విషయం మర్చిపోయిరా కంటిన్యూ ప్రయోగించి అలాగే ఈ చెట్ల మీద ఒకరోజు రోజు టాప్ కోసం ఒకరోజు మెప్పు కోసం కేసీఆర్ ఉంది కేసీఆర్ గారు మీటింగ్ వస్తున్నారని చెప్పి సుమారు కోటి రూపాయల చెట్లు రోడ్డుకి ఇరవై పెట్టి ప్రజాధ్యానాన్ని ఉదయం చేసింది పోలేదా లేదా పై పైబెచ్గా మీరు అధికారంలో ఉన్నప్పుడు తోట ఆగారు కావచ్చు వాళ్ళకి సంబంధించిన నాయకులు జిల్లా స్థాయి నాయకులు కావచ్చు సబ్సిడీ డాక్టర్ల మీద వికలాంగులకు ఇచ్చే వెహికళ్ల మీద ప్రభుత్వం ద్వారా ఇచ్చే భూముల మీద అలాగే పోతే పద్మశాలీలకు సంబంధించి ఇచ్చే సబ్సిడీలు యారాన్ సబ్సిడీ కావచ్చు మీద వాటి మీద మీరు ఎన్ని లక్షల రూపాయలు లంచాలు తీసుకున్నారో ఎన్ని కమిషన్లు తీసుకున్నారో ఈ ప్రాంత ప్రజలకు తెలియనుకుంటున్నారా బేసరత్గా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మార్పు కోరుకున్నారు ప్రజలు మార్పుకోవడం వల్లనే మీరు ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉన్నారని చెప్పి మీరు అవగాహన చేసుకోవాలి ఏదైతే పద్మశాలీల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు బతుకమ్మ చీరల పేరు మీద ఎంత ఎన్ని కోట్ల రూపాయల దోపిడీ జరిగిందో కేటీఆర్ గారు దానికి ఎంత ఆజ్యం పోసిందో ఎన్ని మ్యాథ్స్ సొసైటీల ద్వారా మీరు మీ బినామీల ద్వారా ఎంత దోసుకున్నారో దాని మీద హైకోర్టు జడ్జి ద్వారా లేకపోతే మాజీ న్యాయ న్యాయమూర్తి ద్వారా మీరు విచారణ కోరాలే మీరు నిజంగా సత్యవంతులు అయితే ఇవన్నీ తప్పులు చేసి ఇవన్నీ దాచిపెట్టుకొని ఈరోజు ఏదైనా మేము సత్యారి చెందు అని చెప్పి మాట్లాడడం చూస్తూ ఉంటే సభ్య సమాజం సిగ్గుపడుతుంది ఖబర్దార్ తోట ఆగయ్య గారు కావచ్చు అలాగే మూడూరు ప్రవీణ్ గారు కావచ్చు చిందన్ చక్రపాణి గారు కావచ్చు ఇంకా ఎవరైనా కావచ్చు మీరు గతాన్ని మర్చిపోకండి మీ ఎక్కడి నుంచి మొదలయ్యరు మీ ప్రస్థానం ఏందనేది తెలుసుకోండి కేకే మహేందర్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక అర్హత మీలో ఏ ఒక్కరికి లేదు మీరు చాలా మాకు వయసులో పెద్దోళ్ళు మీ గురించి మీ కంటే మాకు కొంచెం గౌరవం ఉన్నది ఆ గౌరవాన్ని కాపాడుకోండి ఇంకొకసారి పనికిమానిల పిచ్చిపూతలు గుస్తే మాత్రం ఏ చేయాలో తప్పకుండా జరిగే తీరుతుంది అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం ముఖ్యంగా తోట ఆగయ్య గారు మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి మీరు మీ బినామీల పేరు మీద తప్పుడు పత్రాలు పెట్టి అధికారం ఉంది కదా అని చెప్పి వెంకటాపూర్ గ్రామ శివారులో ఎన్ని ఎకరాలు కబ్జా చేసిన మర్చిపోయిన సంగతి మర్చిపోయినట్టున్నారు దాని మీద మీరు లోన్ తీసుకుంటూ ఫసలు మీద లోన్ తీసుకుంటూ రైతు బంధు పొందుతూ అలా రుణమాఫీ చేయించుకుంటూ ప్రభుత్వ ధనాన్ని మీరు దోసుకునేది మర్చిపోయారా అని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం ఇవన్నీ ఎక్కడెక్కడ రెస్మిట్లు పెట్టుకుంటూ ప్రజల్లో కేకే మహేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ నిలదీస్తూ ఉంటే ఈ రోజు మీ కడుపు నొప్పి అధికారం దూరమైంది మా నిజ స్వరూపం బండారం బయటపడుతుందని చెప్పి తట్టుకోలేక ఈ అభండాలు పిచ్చి కూతలు కూస్తున్నారు కాబట్టి ఆ పిచ్చికూతలు కూతలు వెనుక తీసుకోవాలి లేదు ఇందులో ఏం చేసిందే నిజం అనుకుంటే రెండు మూడు రోజుల్లో వాళ్ళు ప్రెస్ మీట్ ద్వారా చెప్తాం సిరిజిల్లా అంబేద్కర్ వద్దనం లేదంటే సిరిసిల్లా గాంధీ చౌరస్తాల్లో ఎంత అభివృద్ధి జరిగింది అందులో ఎంత దోపిడీ జరిగింది అందులో మీ వాడ ఎంతనో దిగ్గులు చేయడానికి చర్చ సిద్ధమ అని చెప్పి ఈ సందర్భంగా అరుతా ఉన్నాం బేజరత్ తోట ఆగాయ గారు గుడూరు ప్రవీణ్ గారు వాళ్ళు ఏవైతే ప్రెస్ మీట్ లా మాట్లాడిన మాటను అవి వెనుక తీసుకోవాలని కోరుతా ఉన్నాం నా నా ఈ వీడియో గనుక నచ్చితే అగ్గిపెట్టి గుగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయ్య బాబాయ్ చేసేయ్ సబ్స్క్రైబ్ చేసేయ్ పక్కన ఉన్న గంట కూడా కొడరా అప్పుడే మా వీడియో డైరెక్ట్ గా మీ ఫోన్ లో వచ్చేతాయి మీ ఫోన్ లోకి వచ్చేతాయంటే